ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రహ్మత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాటిగట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3556 అడుగుల 9 ఇంచుల్లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3480 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టుపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్డ్. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3342 అడుగుల 8 అంగుళాలు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3251 అడుగు 7 అంగుళాలు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2549 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టుపాడు వారి జత భగవంత్ కేసరి జత 2500 అడుగుల లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు మారెమ్మ తల్లి ఆశీస్సులతో ఆవులూరి ప్రతాప్ రెడ్డి, ప్రదీప్ రెడ్డి బ్రదర్స్ అలంఖాన్పల్లి వారి జత 2374 అడుగుల 8 అంగుళాలు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. 7 మంది రైతులు భగవాన్ కేశవనారాయణ స్వామి దేవస్థానం దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్.